Just visual sir. Paper ఎలా ఎలా ఉంది మేడం? పేపర్ పేపర్ ఎలా ఉంది చెప్పండి, మాట్లాడండి. ఏ ఏ సబ్జెక్టులు వచ్చినాయి? లో ఏం మాట్లాడండి. ఏమి ఏమి గమ్మున వెళ్ళిపోతున్నారు?
మెల్లగా సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ వచ్చి. ఎవరున్నారు వెళ్ళండి సార్. వీడు సార్ లోపలే ఉన్నాడు.
ఇంటర్వ్యూ ఉంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూ తర్వాత మేము దాన్ని బట్టి సార్ వాళ్ళు ఏం ఎలా ఏమనేది చెప్తారు.
మీ పేరు?
నా పేరు చాంద్ బాషా.
క్వశ్చన్స్ ఏమేమి ఏమేమి అడిగారన్నా? ఏమేమి ఇచ్చారు మీకు క్వశ్చన్స్?
క్వశ్చన్స్ వచ్చేసి మామూలుగానే స్టోర్కి సంబంధించినవి ఇచ్చారు. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఇచ్చారు.
జనరల్గా అన్నాలే
దానికి మనం ఆ, పౌర సరఫరాల శాఖకి సంబంధించింది ఇచ్చారు.
పౌర పౌర సరఫరాకు సంబంధించిన
దానికి మనకి ఎయిటీ ఎయిటీ మార్క్స్ పాస్ అంటున్నారు. ఇంకా ఇంటర్వ్యూ ఉంటుంది. దాని తర్వాత ఇంటర్వ్యూలో మనం పాస్ అయిన తర్వాత మనకి ఏదనేది సార్ వాళ్ళు, sub collector sir, M R O sir
అంటే ఇప్పుడు రాసిన ఎగ్జామ్కి ఎప్పుడు రిజల్ట్ ఎప్పుడు అనేది కూడా ఏమైనా ఈవినింగే రిజల్ట్.
evening అనేది చెప్తామన్నారండి. ఈవినింగ్ చెప్తామన్నారండి.
కరెక్ట్.
నేను ఫిజికల్లీ డిజేబుల్. ఈ ఎగ్జామ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వానికి నా ధన్యవాదాలు. నా ఎగ్జామ్ చాలా బాగా రాసినాను.
క్వశ్చన్స్ ఏమేమి ఇచ్చారు మేడం? అట్లా ఏ డిపార్ట్మెంట్?
క్వశ్చన్ మొత్తం జనరల్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఆ, ఓటు హక్కు గురించి, ఎప్పుడు ఎన్ని సంవత్సరాలకు మనకు ఓటు హక్కు ఇస్తారు, మళ్ళీ సబ్సిడీ గురించి, రేషన్ దాని గురించి, ప్రజా పంపిణీ వ్యవస్థ గురించి ఇలా ప్రశ్నలు ఇచ్చారు.
ఉమ్. మొత్తం పేపర్ ఎంత?
మొత్తం పేపర్ ఎనభై మార్కులకు ఇచ్చారు.
ఎనభై. ఏ, ఈ- ఇలాంటిది అయితే ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇది కొత్తగా జరిగింది.
ఇలాంటిది ఎప్పుడు లేదు. ఈసారి పెట్టినందుకు చాలా బా సంతోషంగా ఉంది.
దీనివల్ల మీ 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 అనుభవం ఎలా? ఉమ్.
ఇలా చేయడం వల్ల మిగతా వారికి కూడా అవకాశం వచ్చినట్టు ఉంటుంది.
కొత్త వాళ్ళకి, ఎక్కువగా కొత్త వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి.
కొత్త వాళ్ళకి అవకాశం, కొత్త చదువుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది.
ఓకే, మీరు ఎలా ఉన్నారు? మీ ఫీలింగ్ ఏంటి? మీ పర్సనల్ ఫీలింగ్?
చాలా బాగుంది సార్. రాసింది.
Okay, thank you.
మీ పేరు మేడం?
రూప కాప్సే రూప.
మీరేం చదువుకున్నారు మేడం?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది సార్.
రైట్.
ఏ స- ఏ- ఏ ఇయర్ నుంచి మేడం రాసింది ఎగ్జామ్?
సార్ Fourth ward sir, Valmiki Nagar.
ఏ వార్డు నుంచి? Fourth.
Election.
మామూలు.